మరి షాంఘై కార్పొరేషన్ యొక్క సమావేశాలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ క్రెడిట్ మొత్తం కూడా మరి చైనా ప్రెసిడెంట్ కొట్టేద్దామని చెప్పేసి కోరుకుంటే దాన్ని అవ్వనీయకుండా, దాన్ని కానీయకుండా ఎలా దక్కబట్టాలని ఆలోచించి పుతిన్ ఏం చేశాడంటే తన కారులో బయలుదేరుతూ మోడీ కోసం 10 నిమిషాల పాటు ఆగాడండి. మరి ఒక అగ్రదేశ అధినేత మన మోడీ కోసం, మన దేశ ప్రధాని కోసం 10 నిమిషాలు వెయిట్ చేయడం అనేది చాలా గ్రేట్. మరి అలా వెయిట్ చేయటమే కాదు, అతను ఏం చేశాడంటే అదే కారులో 35 నిమిషాల పాటు ఆ బిల్డింగ్ చుట్టూ చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ వాళ్ళిద్దరు మరి ఏం డిస్కస్ చేసుకున్నారు అనే సంగతి ఎవరికి తెలియట్లేదు. ముఖ్యంగా చైనాకి, ఆ తర్వాత అమెరికాకి, తర్వాత జెలెన్స్కీకి, ఈ ముగ్గురు కూడా వాళ్ళు తల బాదుకుంటున్నారు, వీళ్ళు ఏ విషయాలు మాట్లాడారు, ఏంటి సంగతి అని. మరి రాజకీయం మరి ఎలా ఉంటుంది చూడండి. క్రెడిట్ మొత్తం కొట్టేద్దామని మన చైనా దేశాధినేత కోరుకుంటే అసలు ఆ టాపిక్కే పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు టాపిక్ ఏంటంటే మరి పుతిన్ దాంతోపాటు మన మోడీ గారు ఏం మాట్లాడుకున్నారు, ఏంటి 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 అనేది ప్రతి ఒక్క పత్రిక, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ముఖ్యంగా వీళ్ళకి వ్యతిరేకించే చైనా దేశం కానీ, లేకుంటే ఉక్రెయిన్ కానీ, పాకిస్తాన్ కానీ, అమెరికా కానీ, వీళ్ళంతా కూడా ఏమవుతుందో అని గుండెలు బాదుకుంటున్నారు. ప్రతి ఒక్క క్షణం కూడా యుగంలాగా గడుస్తూ ఏమవుతుందా ఏమవుతుందో చూస్తున్నారు. ఇది రాజకీయం. ప్రపంచ రాజకీయాలు ఎంత గొప్పగా ఉంటాయి చూడండి. సరే, ఇలాంటి వాక్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఇష్టంగా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కితే మేము అప్లోడ్ చేసిన వెంటనే మీ చెంతకి ఈ వీడియో వస్తుంది. See you, me and Ramji, senior journalist. Bye.